నమస్తే, మీ జర్నలిస్ట్ కే.ఆర్‌ని. తెలంగాణలో అధికార congress party కి లోక్సభ అభ్యర్థుల ఎంపిక తలనొప్పిగా మారింది. గెలిపే లక్ష్యంగా అభ్యర్థులను ఎంపిక చేశామంటూ పార్టీ అధిష్టానం కొందరి పేర్లనైతే బయటికి లీక్ చేస్తుంది. ఈ పేర్ల విషయంలో కొన్ని అభ్యంతరాలు అయితే ఆ పార్టీ నేతల నుంచే వ్యక్తమవుతున్నాయి. అందులో ముఖ్యంగా మల్కాజిగిరి నుంచి సునీతా మహేందర్ reddy గారు, చేవెళ్ల నుంచి రంజిత్ reddy గారు, సికింద్రాబాద్ నుంచి దానం నాగేందర్ గారు, పెద్దపల్లి నుంచి గడ్డం వంశీ గారు, మెదక్ నుంచి నీలం మధు గారు, వరంగల్ నుంచి పస్నూరి దయాకర్ గారి పేర్లు ఖరారైనట్టుగా ఆ పార్టీ నేతలు అంటున్నారు. ఈ పేర్ల ప్రకటనపై అభ్యంతరాలు అయితే వ్యక్తమవుతున్నాయి పార్టీ నేతల నుంచి. ఎందుకంటే వీరంతా ఇటీవల వరకు ఇతర పార్టీలో ఉండి ఇటు ఇప్పుడే కాంగ్రెస్ పార్టీలో కొద్ది రోజుల క్రితమే congress party గూటికి చేరిన వారే. ఇలాంటి వారందరికీ టికెట్లు కేటాయించి అసలైన నేతలకు అన్యాయం చేశారంటూ ఆ పార్టీ నేతలు ఆరోపిస్తున్నారు. అదేవిధంగా ఇంకొక అంశం కూడా ఆ పార్టీ ఆ పార్టీ ఎంపీ అభ్యర్థుల ఎంపికపై విమర్శలు వచ్చేలా చేస్తుంది. ముఖ్యంగా బంధుగణానికే ప్రాధాన్యత ఇస్తున్నారనేది ప్రచారం కూడా జరుగుతుంది. ఖమ్మం లోక్సభ అభ్యర్థిగా మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారి సోదరుడు పేరు ఖరారైనట్లుగా చెప్తున్నారు. అదేవిధంగా పెద్దపల్లి ఎంపీ అభ్యర్థిగా గడ్డం వంశీ గారు పేరు ఖరారైనట్లు చెప్తున్నారు. ఈ వంశీ గారు చెన్నూరు అసెంబ్లీ చెన్నూరు శాసనసభ్యులు గడ్డం వివేక్ గారి తనయుడే. అయితే ఇదే విధంగా ఈ బంధువు గణానికే ప్రాధాన్యత ఇస్తున్నారు. ఇది ఎంతవరకు న్యాయం అనే కూడా ప్రశ్న వస్తుంది. అంటే ఒక విధంగా చెప్పాలంటే ఒకవైపు ఫిరాయింపుదారులకి, మరోవైపు బంధుగణానికి ప్రాధాన్యత ఇస్తూ పార్టీకి నిజమైన వ్యక్తులకి, నిజమైన కార్యకర్తలకి, కష్టపడి శ్రమించిన నేతలకి లోక్సభ అభ్యర్థులుగా సీట్లు కేటాయించకపోవటం దారుణమని ఆ పార్టీ నేతలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. గడిచిన అసెంబ్లీ ఎన్నికల సమయంలో కూడా రాత్రి రాత్రే పార్టీలు మారిన చాలామందికి ఎమ్మెల్యే టికెట్లు కేటాయించారని, అదేవిధంగా నామినేటెడ్ పదవుల్లో కూడా నిజమైన నేతలకి, కార్యకర్తలకి అన్యాయం చేశారంటూ, అదేవిధంగా ఇప్పుడు లోక్సభ అభ్యర్థుల విషయంలో కూడా ఇదే తంతు జరిగిందని, మరి ఈ విషయాల మీద congress party అధిష్టానం దృష్టి నిలిపి తమలాంటి నిజమైన నేతలకు న్యాయం చేయాలి, మేము ఎన్నో ఏళ్ళుగా పార్టీని నమ్ముకొని పార్టీ జెండాలు మోస్తున్నామని, అయినా మాకు ఈ ప్రభుత్వంలో న్యాయం జరగడం లేదనే ఆవేదన చాలామంది రాష్ట్ర వ్యాప్తంగా congress party ద్వితీయ శ్రేణి నాయకుల్లో, కింది స్థాయి కార్యకర్తల్లో వ్యక్తమవుతున్న అభిప్రాయం ఇది. అయితే ఈ విషయం మీద ముఖ్యమంత్రి revanth reddy గారు అధిష్టానాన్ని ఒప్పించి లోక్సభ అభ్యర్థుల విషయంలో కాంగ్రెస్ ఏమైనా మార్పులు చేర్పులు చేస్తారా అనేది ఆ పార్టీ నేతలు అంటున్నారు. చూడాలి మరి ఏం జరుగుతుంది.